హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రాస్తుంది. ఓకే, నాకు వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మనకి నెల్లూరు జుడిపి పిల్ల తల్లి గొర్రెలు బ్రదర్. మనకి ఇక్కడ వచ్చేసి నెల్లూరు జుడిపి పిల్ల తల్లి గొర్రెలు అనేది మనకి పల్లెల్లో రైతు దగ్గర అనేది మనకి 26 గొర్రెలు 24 పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 26 గొర్రెలు అనే చిన్న కట్ట అనేది ఉంది. 26 గొర్రెలకి అనేది మనకి 24 పిల్లలు అనేది వస్తాయి. 2 గొర్రెలు అనేది మనకి సూటి మీద అనేది ఉన్నాయి. మీకు గొర్రెలు కూడా ఒకసారి నీట్గా చూపిస్తాను. తర్వాత ఇక్కడ జత ప్రైజ్ అని చెప్తున్నారు. ఇది అడ్రస్ ఎక్కడ అనేది మనం మాట్లాడుకుందాం. కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. ఈ మధ్య కాలంలో మన సబ్స్క్రైబర్స్ చాలామంది తెలంగాణ సైడ్ నుంచి వెంకయ్య మనకి పిల్ల తల్లి గొర్రెలు 20 గొర్రెలు కానీ 30 గొర్రెలు కానీ అట్లా ఉంటే చెప్పండి అన్న అన్నారు. ఇంక నుంచి మనకి పల్లెల్లో రైతుల దగ్గర అనేది మనకి పిల్ల తల్లి గొర్రెలు అనేది దొరుకుతాయి బ్రదర్. పిల్ల తల్లి గొర్రెలు అనేది దొరుకుతాయి. 30,000 పైన ఉంటాయి కానీ 30,000 లోపల దొరికేది కష్టం బ్రదర్. 30,000 లోపల అనేది మనకి 28, 29 అనేది దొరికేది కష్టం. ఇంతకు ముందు పోయిన సంవత్సరం అయితే మనకి 26, 27, 30,000 లోపల దొరికేది. కానీ ఇప్పుడు మనకి పిల్ల తల్లి గొర్రెలు దొరికేదే కష్టంగా ఉంది. మ్యాక్సిమం 30,000, 31,000 అట్లా పెట్టుకుంటే మనకి పిల్ల తల్లి గొర్రెలు అనేది వస్తాయి. 2 గొర్రెలు 2 పిల్లలు 4 జీవాలు కలిపి అనేది మనకి 30,000 పైన అనేది మ్యాక్సిమం దొరుకుతాయి. ఇవి రేట్ ఎంత చెప్తున్నారని చెప్పే ముందు కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఈ మధ్యకాలంలో మన సబ్స్క్రైబర్స్కి కొన్ని కట్టలు లోడ్లు అనేది పంపించా తెలంగాణ దగ్గరికి. మన అన్న వాళ్ళు అనేది రాలా. మొత్తం 99 గొర్రెలు, ఒక పొట్టేలు, ఒక 10 పిల్లల కాళ్ళ కింద అనేది పంపించాం. అన్న వాళ్ళు రాలా. మొత్తం అమౌంట్ అనేది నా అకౌంట్కి అనేది కొట్టాను. నేను రైతులకు అనేది బ్యాంక్కి వెళ్ళి డ్రా చేసి వాళ్ళకి ఇచ్చాను. మళ్ళీ అదే అన్న మనకి మళ్ళీ ఒక 70 గొర్రెలు కావాలి వెంకి అని చూడమన్నారు. ఆ 70 గొర్రెల మీద చూస్తున్నాను. గొర్రెలు కూడా సెట్ అయ్యాయి మనకి. 70 గొర్రెలు కాదు, 56 గొర్రెలు, ఒక 6 పిల్లలు అనేది వస్తాయి. అవి కూడా అన్న వాళ్ళకి మాట్లాడి అవి రేపు బుధవారం అనేది లోడ్ పంపించాలి తెలంగాణకి. బుధవారం రోజు అనేది లోడ్ పంపిస్తాను. ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియో ఈ కనిపించే పిల్లలు వచ్చి మనకి 24 పిల్లలు వస్తాయి. 24 పిల్లలకి అనేది మనకి ఫిమేల్ ఎన్ని ఉన్నాయి, మేల్ అనేది ఉన్నాయి. అంటే కొదం పిల్లలు ఎన్ని ఉన్నాయి, పొట్టేలు పిల్లలు ఎన్ని ఉన్నాయి అనుకుంటే 8 పొట్టేలు పిల్లలు వస్తాయి. మెయిల్ అనేది మనకి 8 పిల్లలు వస్తాయి. మిగతా ఫిమేల్ అనేది వస్తాయి. మిగతా పిల్లలు అనేది మనకి ఫిమేల్ అనేది వస్తాయి. ఇంకా గొర్రెలు అనేది కూడా మీకు ఒకసారి చూపిస్తాం. పొళ్ళు అన్ని ప్రతిదీ చెక్ చేస్తాను. ఎందుకంటే మనం లైవ్లోకి వెళ్ళామంటే ఏదో వీడియో తీసామా అప్లోడ్ చేసామా అనేది మనం చెప్పం. ఏదైనా సరే వీడియోలోనే ఒక క్లారిటీ అనేది చూపిస్తాం. పళ్ళు, గుట్టి కళ్ళు ఏదైనా ఉన్నాయా, కాళ్ళు ఏదైనా కుంటున్నాయి, ఏదైనా సరే ఒక క్లారిటీ అనేది చూపిస్తాం. పిల్లలు కూడా ఫిమేల్ ఎన్ని ఉన్నాయి, మెయిల్ ఎన్ని ఉన్నాయి కూడా చెక్ చేస్తాను. ఇక్కడ పళ్ళు అనేది చెక్ చేస్తాం సార్. మనం లైవ్లోకి వెళ్తే ఇలానే ఉంటుంది. ఇవి వచ్చేసి మనకి 6 పళ్ళ మీద, అంటే మూడో ఈత గొర్రె మీద. ఇది వచ్చేసి మనకి మూడో ఈత గొర్రె అనేది ఉంది. ఇది వచ్చేసి మనకి ఇది కూడా మూడో ఈత గొర్రె ఉంది. ఇక్కడ మనకి 2 పళ్ళ మీద, 4 పళ్ళ మీద కూడా ఉన్నాయి. అవి కూడా నేను పళ్ళు అనేది చెక్ చేశాను. ఇక్కడ పొల్లు లేని గొర్రె ఏదైనా ఉందంటే తీసేయమని చెప్తున్నారు మనకి రైతు అనేది. మనకి పొల్లు లేని గొర్రె ఏదైనా ఉందంటే తీసేయండి అన్న, ఆ గొర్రె అనేది మేము ఉండించుకుంటామని చెప్తున్నారు. ఇది వచ్చేసి మనకి 4 పళ్ళ మీద ఉంది. ఇది వచ్చేసి మనకి రెండో ఈత కొదం. ఇది రెండో ఈత కొదం. ఇది వచ్చేసి మనకి 2 పళ్ళ మీద అనేది ఉంటుంది నాకు తెలిసి. ఇది 4 పళ్ళ మీద ఉంది. ఇది కూడా మనకి 4 పళ్ళ మీద అనేది ఉంది. మొత్తం ఈ కట్ట అనేది మనకి 26 గొర్రెలు 24 పిల్లలు అనేది వస్తాయి. 2 సూడు గొర్రెలు అనేది వస్తాయి. ఇవి జోడి వచ్చి మనకి 34,000 చెప్తున్నారు బ్రదర్. 34,000 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఏదైనా సరే బ్రదర్, వీడియోలో చూసేదానికంటే దగ్గరకు వచ్చి లైవ్లో చూసుకొని పిల్లలు ఎలా ఉన్నాయి, గొర్రెలు ఎలా ఉన్నాయి, వాటికి పళ్ళు ఉన్నాయా, గుడ్డి కళ్ళు ఎలా ఉన్నాయి, గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, కాళ్ళు ఏదైనా కుంటున్నాయా, ప్రతిదీ మనం చెక్ చేసుకొని తీసుకోవచ్చు. అంతేగాని వీడియోలో చూసి అడ్వాన్స్లు వేసుకోవడం, వీడియోలో చూసేసి బేరాలు అయితే చేసుకోవద్దు. ఎందుకంటే ఏదైనా సరే లైవ్లోకి రండి. ఇది వచ్చేసి కనిపించే గొర్రె సూటి గొర్రె. ఈ కనిపించే గొర్రె ఒకటి సూటి గొర్రె, అది ముళ్ళు తొక్కి కాళ్ళు అనేది కుండుతుందని చెప్పారు అన్న వాళ్ళు. నేను కూడా చూసా, ముళ్ళు అనేది తీస్తున్నారు వాళ్ళు. అది ఒక 2 రోజులకి తొక్కేస్తుంది మనకు, దానివల్ల అయితే ప్రాబ్లం ఏమి ఉండదు. ఇంకొక సూటి గొర్రె, మనకి 2 సూటి గొర్రెలు, 24 తల్లి పిల్లలు, మొత్తం మనకి 26 గొర్రెలు 24 పిల్లలు వస్తాయి. జోడి వచ్చి మనకి 34,000 చెప్పారు. ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంది. ఇది అడ్రస్ నెల్లూరు జిల్లా రాపూరు మండలం పెంచలకోన దగ్గర పల్లెల్లో అనేది మనకి రైతు వారీగా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఇవే కాకుండా మనకి సూటి గొర్రెలు కూడా దగ్గర దగ్గరగా 500 గొర్రెలు అనేది మనకి అమ్మకానికి అయితే ఉన్నాయి. 500 గొర్రెలు అనేది మనకి అమ్మకానికి ఉన్నాయి. ఆ 2 గొర్రెలు అనేది మనకి సూటి గొర్రెలు వస్తాయి. అవి కూడా ఒక వారం 10 రోజుల్లో తినేదానికి అవకాశం ఉన్నాయి. కానీ పిల్ల తల్లి గొర్రెలు అనేది మనకి పల్లెల్లో దొరుకుతాయి. కావాలనుకున్న కాల్ చేయండి. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం ఉంటుంది. మనం పిల్ల తల్లి అనేది మనం ఎక్కడ ప్రతి పిల్ల పాలు తాగుతున్నాయా లేదా చెక్ చేసుకొని వాటి 2 సార్లు చెక్ చేసుకొని మనం గొర్రెలు అనేది తీసుకెళ్ళొచ్చు. ఓకేనా. ఇంకా మనకి మన సబ్స్క్రైబర్ కూడా 99 గొర్రెలు ఒక పొట్టేలు అనేది లోడ్ అనేది పంపించా. అదే అన్న వాళ్ళకు కూడా మళ్ళీ రేపు బుధవారం అనేది ఒక 56 గొర్రెలు అనేది రేట్ అనేది ఫైనల్ చేస్తున్నాం. ఆ రేట్ అనేది అయిపోయింది. అడ్వాన్స్ కూడా అన్న వాళ్ళు వేస్తారు. బుధవారం అనేది లోడ్ అనేది పంపిస్తాను. పల్లెల్లో రైతు వారీగా ఉండే గొర్రెల వీడియోలు కూడా ఇంకా మన ఛానల్లో కంటిన్యూగా అనేది వస్తాయి. ఓకేనా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.